యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా దేవుడు మనతో మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నారండి. ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత దయచేసి దేవా, గత వారమంతా తండ్రి మమ్మల్ని కాచి కాపాడి నిలబెట్టిన పరిశుద్ధాత్మదేవా, నీ కృపతో నింపండి, నీ నామాన్ని ఘనపరచుకోనండి తండ్రి. ఎవరైతే యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో సర్వశక్తిమంతుడ, ప్రతి ఒక్కరం నీ సన్నిధిని అనుభవించాలయ్యా. పరిశుద్ధాత్మదేవా, నీ కార్యం జరిగించండి దేవా. ఏ శోధన అధికారం లేకుండా ప్రభా, ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని కేవలం నీ నామాన్ని మహిమపరుచుకునండి. నువ్వే తోడేండి, నడిపించండి, నీ కృపా కాపుదల దయచేయండి, ఆశీర్వదించండి, నీ కార్యాన్ని జరిగించుకొనండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనం, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటను కోయును. మరొకసారి చదువుకుందామండి. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనం, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటను కోయును. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశం, దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు, నువ్వు సిద్ధమా? దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. నిన్ను నన్ను దేవుడు ఆశీర్వదించాలని ఈ లోకంలో నువ్వు ఒక ఆశీర్వాదకరంగా, సమృద్ధిగా, అభివృద్ధితో నువ్వు ఉండాలని దేవుడు మన పట్ల ఆయన చిత్తమైనది. కానీ మనం ఎందుకని అభివృద్ధి పొందుతూ ఒక సమృద్ధమైన జీవితంలో మనందరం ఎందుకు లేమో తెలుసా? మనము సిద్ధంగా లేమని. అది ఆధ్యాత్మికంగా కానీ, అది లోకానుసారమైన అవసరత కానీ, ఆశీర్వాదం కానీ మనము సిద్ధంగా లేము కాబట్టే మనము ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నామని దేవుడు ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఈ లోకంలో మనం అనేక వాటి కోసం సిద్ధపడతా ఉంటాం. ఈ యొక్క తరగతి నుంచి వేరే తరగతికి వెళ్ళాలంటే, ఈ యొక్క ప్రమోషన్ నుంచి అనేక సంవత్సరాల నుంచి, నెలల నుంచి, వారాల నుంచి దానికోసం మనం సిద్ధపడతా ఉంటాం కదా. కానీ దేవుడి వాగ్దానం అయితే మన జీవితంలో గొప్పగా ఉంది. అనేక సార్లు మనం చెప్పుకొని గొప్పగా సంతోషించాం, ఆనందించాం. కానీ ఆ వాగ్దానము మన జీవితంలో ఎందుకు నెరవేరట్లేదు అంటే నువ్వు నేను సిద్ధంగా లేము అని ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు. మనము ఆ యొక్క ఆశీర్వాదాన్ని, ఆ సమృద్ధి జీవితాన్ని, అభివృద్ధిని మనం ఎందుకు పొందుకోవట్లేదు అంటే కొన్ని కారణాలు ఉంటాయండి. మనము పరిశుద్ధమైన జీవితం జీవించకపోవడం, దేవుడికి అవిధేయత కలిగి ఉండడం, కొన్ని విషయాలు మన జీవితంలో దేవుడికి అడ్డుగా ఉన్నాయి కాబట్టే మనం దేవుడు ఆశీర్వదించాలి అని అనుకుంటున్నా కూడా మనం సిద్ధంగా లేము కాబట్టి ఆ ఆశీర్వాదం వాగ్దానంతోనే, దేవుడు నాకు అప్పుడు వాగ్దానం ఇచ్చారు అన్న ఆ వాగ్దానంతోనే ఉండిపోతుంది. కానీ ఆ ఆశీర్వాదాన్ని అనుభవించే ఒక ఆత్మీయ స్థితి, ఒక గొప్ప స్థితి మన జీవితాల్లో కలగడం లేదు. ఆ విధంగానే జీవితాలు ముగిసిపోతున్నాయి ఈ లోకంలో. కానీ దేవుడు ఈరోజు చెప్తూ ఉన్నారు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు ఆశీర్వదింపబడడానికి సిద్ధమేనా? కొంతమంది వ్యక్తుల ద్వారా దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నారు. ఏ విధంగా సిద్ధపాటు లేకుండా వారికి ఇచ్చిన వాగ్దానానుసారంగా కాకుండా ఇష్టం వచ్చినట్లుగా జీవించి వారి జీవితంలో ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోకుండా ఉన్నారో, లేకపోతే వారికి ఇచ్చిన వాగ్దానుసారంగా సిద్ధపాటు కలిగి ఎటువంటి పరిస్థితులైనా దేవుడి వైపు చూస్తూ ఏ విధంగా ఆశీర్వాదింపబడ్డారో మూడు విషయాలలో మనం ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు, నువ్వు సిద్ధమా? మొట్టమొదటి పాయింట్ చూసినట్లయితే దేవుని దృష్టిలో నీ విలువను మరచి ప్రవర్తించకూడదు. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దేవుని దృష్టిలో నీ విలువను మరచి ప్రవర్తించకూడదు. దేవుడు మనల్ని ఇంకా ఎందుకు ఈ లోకానుసారంగా మనల్ని బ్రతికిస్తున్నాడు, కాపాడుతున్నాడు, మనల్ని ఎందుకు రక్షిస్తున్నారో మనం మరిచిపోకూడదు. మనం ఈ లోకంలో ఆయన యొక్క రక్తాన్నిచ్చి దేవుడు మనల్ని కొనుక్కున్నారండి. మనం ఈ లోకంలో ఉంటా ఉన్నప్పుడు మనము అనేకమైన విషయాలను మరిచి ప్రవర్తిస్తూ ఉంటే ఏంటిరా నీ స్థితి ఏంటి, నువ్వేంటి ఈ విధంగా అంటున్నావు అంటున్నారు. కానీ ఒక క్రైస్తవుడుగా నువ్వు ఎందుకు ఆయన చిత్తానుసారంగా ఇంకా దేవుడు ఆయుష్నిస్తున్నారు, ఆయన చిత్తానుసారంగా దేవుడు ఇంకా నిన్ను ఎందుకు బ్రతికిస్తున్నారు ఆ విషయాన్ని నువ్వు మరచిపోయి ప్రవర్తిస్తున్నావు కాబట్టి దేవుడు ఉద్దేశంలో ఉన్న ఆ గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు నేను పొందలేకపోతున్నామని చెప్తున్నారు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము నీతి సత్యమును వాటిలో కనబడుచున్నది గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకునవలెను. మనం ఎవరి సంబంధులము, ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలో ఆ దాని విలువ తెలుసుకొని, నేనెవరు, రక్షింపబడిన తర్వాత నేను ఎవరు, దేవుడి చిత్తంలో ఉన్నాను, దేవుడు ఇంతమంది ఉంటే నన్నే రక్షించుకున్నారు, నన్నే నిలబెడుతున్నారు, నన్నే కాపాడుతున్నారు అని తెలిసి, విలువ తెలిసి మనం బ్రతకపోవడం వలనే మనం ఆశీర్వాదాన్ని పొందలేకపోతున్నామని దేవుడు ఈరోజు మనతో జ్ఞాపకం చేస్తున్నారు. ఆ ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూసినట్లయితే, ఫస్ట్ పాయింట్లో ఏ చూస్తే నీ విలువను నువ్వు గుర్తించావా? ఎప్పుడైనా నువ్వు ఎవరు, నీ విలువేంటి, నువ్వేం చేస్తావంటే మనం మన యొక్క తల్లిదండ్రుల పేర్లు చెప్తాం, మన యొక్క డిజిగ్నేషన్ చెప్తాం, నేను ఇక్కడ ఉంటాను, ఈ విధంగా చేస్తాను, ఇలా చేస్తాను, ఇది చేస్తాను అని మన గురించి మనం చెప్పుకుంటాం. కానీ దేవుని దృష్టిలో నీ విలువ ఏంటో నువ్వు గ్రహించావా? ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని విలువను గ్రహించలేకపోయాడు. అసలు జ్యేష్ఠత్వము అంటే మూడు విషయాలు చెప్తానండి. జ్యేష్ఠత్వము అంటే వారసత్వంలో రెట్టింపు భాగం వస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో నాయకత్వం, తన తండ్రి తర్వాత నాయకుడుగా, ఒక తండ్రి తర్వాత యజమానుడు మొట్టమొదటి పుట్టిన కుమారుడు అవుతారు. మూడవదిగా దేవుడి ఆశీర్వాదాలు తండ్రి తర్వాత నెక్స్ట్ తరమైన ఆ మొదటి కుమారుడికే ఈ లోకానుసారంగా వస్తాయి. మూడు విషయాలండి. జ్యేష్ఠత్వం అంటే దేవుడి వారసత్వంలో తనకి రెట్టింపు భాగం కలుగుతుంది. అంతేకాకుండా కుటుంబంలో నాయకత్వము, తండ్రి తర్వాత నాయకత్వం వహించాల్సింది ఆ కుటుంబంలో పుట్టిన మొట్టమొదటి కుమారుడు. మూడవదిగా దేవుడి ఆశీర్వాదం తండ్రి తర్వాత ఆ కుటుంబంలో పెద్ద కుమారుడికి దేవుడు అనుగ్రహిస్తారు. ఇటువంటి విశిష్టమైన ప్రాముఖ్యమైన దేవుని దృష్టిలో విలువ కలిగిన జ్యేష్ఠత్వాన్ని కలిగిన ఏశావు ఒకరోజు వేటకు వెళ్ళి, ఆ వేటకు వెళ్ళి అలసిపోయి వచ్చిన తర్వాత యాకోబు ఆ యొక్క కూరను చూసి ఆ ఎర్రగా ఉన్న దానిని నాకు ఇవ్వ అంటే యాకోబు అంటాడు, నాకు నువ్వు జ్యేష్ఠత్వాన్ని ఇస్తావా అంటే నేను చనిపోతున్నాను, ఇంకా నాకు జ్యేష్ఠత్వంతో ఏమి పని? ఆ విలువను గుర్తించలేకపోయారు. వీటన్నిటికన్నా, ఆ వారసత్వం కన్నా, వారసత్వంలో రెట్టింపు కన్నా, నాయకత్వం కన్నా, తండ్రి తర్వాత ఆశీర్వాదాలు కుటుంబంలో ఆ యొక్క తరతరాలకు ఆశీర్వాదకరంగా దేవుడు నన్ను కూడా వెన్నుకున్నాడా అన్న విషయం కన్నా ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వాన్ని ఏశావు అమ్మేశాడు కదా. మనము కూడా ఈ లోకంలో అనేక సార్లు ఈ లోకాన్ని చూసి దేవుడు దృష్టిలో నువ్వేంటో, దేవుడు ఎవరో, అసలు నిన్ను దేవుడు ఎందుకు బ్రతికిస్తున్నారో, దేవుడి దృష్టిలో నువ్వేంటో ఆ విలువను గుర్తించకుండా దేవుడినే పక్కన పెట్టేస్తున్నావు. ఏశావు ఏ విధంగా జ్యేష్ఠత్వాన్ని పక్కన పెట్టేశాడో, నువ్వు సమస్తానికి అధికారి అయిన దేవుణ్ణి నువ్వు నేను పక్కన పెట్టేస్తున్నావు. అందుకే మనము దేవుడు అనుగ్రహించిన, దేవుడు దృష్టిలో ఉన్న ఆశీర్వాదాన్ని నువ్వు నేను పొందుకోలేకపోతున్నాం. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. మనం అనేక సార్లు మనుషుల వైపు చూస్తాం, గొప్పవారి వైపు చూస్తాం, అన్నిటికీ సమస్తానికి అధికారినైనా దేవుణ్ణి పక్కన పెట్టేస్తున్నాం. ఏశావు కూడా తన జ్యేష్ఠత్వ విలువను గుర్తించలేకపోయాడు. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూస్తే, నీ విలువను తృణీకరించవద్దు. నువ్వు ఒక విలువైన వ్యక్తివి. ఎవరి దృష్టిలో? దేవుని దృష్టిలో నువ్వు నేను ఒక విలువైన వ్యక్తిని. అందుకే ఈ లోకంలో నువ్వు నేను పుట్టక ముందే నీ నా పాపాల కోసం దేవుడు మన కోసం రక్తం చిందించారు. నీ విలువను తృణీకరించవద్దు. ఏశావు తన యొక్క జ్యేష్ఠత్వాన్ని తృణీకరించారు. ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. యాకోబు నేడు నాతో ప్రమాణం చేయవలెను. అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుగాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. తృణీకరించడం అంటే ఏంటండి? పట్టించుకోకపోవడం, ఇష్టం లేకుండా ప్రవర్తించడం, విలువ లేని దానిగా చూడడం. పట్టించుకోకపోవడం, ఇష్టం లేని దానిగా చూడడం, విలువ లేని దానిగా పరిగణించడం. జ్యేష్ఠత్వాన్ని ఏశావు కూడా ఆ విధంగా చూశాడండి కదా. ఏశావు జ్యేష్ఠత్వాన్ని తృణీకరించినట్లుగా దేవుని దృష్టిలో నీ విలువను తృణీకరించావు కాబట్టి, అయ్యో నాకు దేవుడు ఎంతగానో గొప్ప వాగ్దానాలు ఇచ్చారే, ఆయన నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, అందుకే నన్ను ఎంతగానో పరిచర్యలో, ఉద్యోగంలో, చదువులో ఎంతమంది తప్పిపోతున్నా, ఎంతమంది లోకానుసారంగా జీవిస్తున్నా, దేవుడు నన్ను కాపాడుతూ పరిశుద్ధంగా ఉండడం కోసం నన్ను సిద్ధపరుస్తున్నారే అన్న వాటిని నువ్వు తృణీకరిస్తున్నావు. అందుకే దేవుని దృష్టిలో నువ్వు నేను ఆశీర్వదింపబడట్లేదు. తృణీకరించద్దు, నీ విలువను తృణీకరించద్దు. దేవుని దృష్టిలో నీ విలువేంటో మరచి నువ్వు నేను ఆయన యొక్క ఆశీర్వాదాలకి దూరం అయిపోకూడదు. ఏశావులాగా మన జీవితాలు ఉండకూడదు. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే, నీ విలువ మరిచి దేవుని కృపను దూరం చేసుకోవద్దు.
ఎక్కడో పాత నిబంధన గ్రంథంలో ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయంలో ఏశావు జ్యేష్ఠత్వాన్ని తృణీకరించారు. అక్కడితో పరిశుద్ధాత్మ దేవుడు ఏశావును వదిలేశాడా అండి? నూతన నిబంధన హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో ఏశావు గురించి దేవుడు మాట్లాడుతున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోదునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలచి కలవరపరుచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియు ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడై వ్యభిచారి అయిన ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. మీలో ఎవరైనా దేవుని కృపను దూరం చేసుకుంటున్నారేమో జాగ్రత్తగా చూసుకొనండి. ఇక్కడ ఏశావు గురించి దేవుడు అన్న మాట తెలుసా? భ్రష్టుడు, వ్యభిచారి. ఎందుకో తెలుసా? ఆ జ్యేష్ఠత్వపు హక్కును విలువను గుర్తించలేకపోవడం వల్ల, ఆ జ్యేష్ఠత్వపు హక్కును తృణీకరించడం వల్ల దేవుడు అంటున్న మాట, మనము కూడా మన విలువను మరిచి మన విలువను తృణీకరించినట్లయితే మనము కూడా దేవుని దృష్టిలో ఈ విధంగానే ఉంటాం. దేవుడు నిన్ను నన్ను చూసినప్పుడు కూడా మనము కూడా ఈ విధంగానే ప్రవర్తిస్తాం. ఆ గొప్ప దేవుడు మనతోనే మాట్లాడుతున్నారండి కదా. నువ్వు నీ యొక్క విలువను, దేవుని దృష్టిలో ఉన్న విలువను నువ్వు మరిచి ప్రవర్తిస్తావా? దేవుని కృపను నువ్వు నేను దూరం చేసుకుంటాము. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే దేవుని చేత విసర్జింపబడుట బహుఘోరము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేడో వచనం, ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దాని కోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడినని మీరు ఎరుగుదురు కదా కదా. ఏశావు విసర్జింపబడ్డాడు దేవుడి చేత. ఎందుకు? జ్యేష్ఠత్వాన్ని గుర్తించలేకపోయాడు. అంతేకాదు, తన యొక్క జ్యేష్ఠత్వమును తృణీకరించాడు, దేవుని కృపను పోగొట్టుకున్నాడు. మనము ఇలా ఉండకూడదు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఇంకా మారు మనసు పొందే అవకాశము లేదు. ఇంకా ఎంత బాధపడినా ఆశీర్వాదం అంతా యాకోబుకి వెళ్ళిపోయింది. మారు మనసు పొందే అవకాశం కూడా లేక దేవుడి నుండి విసర్జింపబడ్డారు. నువ్వు నేను కూడా నీ విలువను మరిచి ప్రవర్తిస్తావా? మనము కూడా దేవుడు చూస్తాడు, కృపాకాలం అనుకుంటాం, దేవుడు చూస్తారు చూస్తారు చూస్తారు. కానీ ఎన్నిసార్లు చెప్పినా లోబడే నొల్లని వాడు హఠాత్తుగా మరణించినట్లుగా హఠాత్తుగా ఆయన చేత మనం విడవబడతాం. ఈ లోకంలో ఒక ప్రశ్నగా అకాల మరణాలు, ఆశీర్వాదం లేని జీవితంతో మన జీవితాలు ముగింపబడతాయి.
మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు సిద్ధమా? మొట్టమొదటిగా దేవుని దృష్టిలో నీ విలువను మరిచి ప్రవర్తించకూడదు. రెండవదిగా నీ జీవితంలో ఏమి విత్తుతావో ఆ పంటనే కోస్తావు. మన జీవితంలో మనం ఏమైతే విత్తుతామో, ఈ లోకానుసారంగా పొలంలో ఏదైతే ఆ విత్తనాలు వేస్తామో ఆ పంటనే కోస్తాం. మన ఈ లోకంలో నువ్వు నేను జీవిస్తుంటే ఈ లోకానుసారంగా నువ్వు జీవిస్తావా? ఒక క్షయమైన ఆశీర్వాదాన్ని పొందుకొని ఎవరికి ఉపయోగం లేకుండా నీకే ఆశీర్వాదకరంగా కాకుండా నీ జీవితాన్ని ముగిస్తావు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఎంతో ఆత్మీయంగా దేవుడు నువ్వు అన్నట్టుగా ఈ లోకంలో నువ్వు జీవిస్తూ ఉంటావా? ఒక ఆత్మానుసారమైన జీవితాన్ని నువ్వు ఈ లోకంలో జీవిస్తావా? దేవుడు నిన్ను ఆశీర్వదించడమే కాదు, కానీ నీ ద్వారా అనేక మందిని ఆశీర్వాదకరంగా చేస్తారు. నువ్వు ఏమి విత్తుతావో ఆ పంటని నువ్వు కోస్తావు. నువ్వు ఏ పంటనైతే విత్తుతావో ఆ యొక్క ఫలాన్ని నువ్వు చూస్తావని ఈరోజు దేవుడు చెప్తున్నారు. ఆ రెండో పాయింట్లో ఏబిసిడి మనం చూసినట్లయితే నీ వయసు ఎంతైనా ఆత్మీయను వదలొద్దు. ఈ లోకంలో మనం చాలాసార్లు వింటూ ఉంటాం కదా, అయ్యో చిన్న వయసులోనే నీకు ఈ భక్తి ఎందుకు, యవనస్తుడిగా నీకు భక్తి ఎందుకు, ఈ లోకంలో ఉండు, ఈ లోకంలో ఎంజాయ్ చేయి, ఈ లోకంలో తిరుగు, ఈ లోకంలో అంతటిని అనుభవించు. పెద్దయిన తర్వాత, రిటైర్మెంట్ అయిన తర్వాత, ముసలివాడమైన తర్వాత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత దేవుడి గురించి తెలుసుకోవచ్చులే అని అనుకుంటాం. కానీ యోసేపు పదిహేడు సంవత్సరాల వయసులో వేరే దేశానికి అమ్మవేయబడ్డాడు. ఆ పదిహేడు సంవత్సరాల వయసులో తండ్రి దగ్గర నేర్చుకున్న ఆత్మీయతే, తండ్రి దగ్గర నేర్చుకున్న దేవుడి యందు భయభక్తులే యోసేపును వేరే దేశం వెళ్ళినా కూడా పాపము చేయనీయకుండా, ఒక బానిసగా ఉన్న, ఒక జైల్లో ఉన్న ఏ తప్పు చేయనీయకుండా దేవుని దృష్టి యోసేపు మీద ఉండేటట్లు చేసింది అని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. పదిహేడు సంవత్సరాల వయసులో అక్కడికి వెళ్ళాను యోసేపు. అక్కడికి వెళ్ళిన తర్వాత యోసేపు, నువ్వు ప్రార్థన చేసుకున్నావా, నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావా, నీ ప్రవర్తన ఎలా ఉంది అని అడగడానికి ఎవ్వరూ లేరు. కానీ యోసేపు గురించి చదివిన ప్రతిసారి ముప్పై ఏడో అధ్యాయం నుంచి యాభై ఏడో వచనం వరకు చదివిన ప్రతిసారి కూడా యోసేపుకు దేవుడు తోడై ఉండెను గనుక అన్న మాటను మనం బైబిల్లో చూస్తాం. ఎందుకు అంటే తన యొక్క పరిశుద్ధమైన జీవితం, నువ్వు ఏ వయసులో ఉన్నా దేవుడి యందు భయభక్తులు, ఆత్మీయ జీవితాన్ని నువ్వు వదిలిపెట్టొద్దు. ఒక బాలుడిగా, ఒక చిన్న బిడ్డగా ఉన్నావేమో, ఒక చిన్న కుమార్తెగా కుమారుడిగా ఉన్నావేమో, యవ్వన కాలంలో ఉన్నావేమో, మధ్య వయసులో ఉన్నావేమో, ఒక వృద్ధాప్యంలో ఉన్నావేమో, కానీ నీ యొక్క ఆత్మీయతను వదలొద్దు. నీ వయసుకు తగినట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు, నిన్ను వాడుకుంటారు. కాబట్టి నువ్వు ఆత్మీయతను వదలొద్దు అని దేవుడు మనకి ఈరోజు జ్ఞాపకం చేస్తా ఉన్నారు. దేవునికి విరోధంగా పాపము చేయకు.
యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళిన తరువాత ఎంతగానో అక్కడ ఆ పోతీఫర్ ఇంట్లో ప్రతిదీ కూడా పోతీఫర్ అప్పగించేసి తన పని తను ఏది ఉంది ఏది లేదు అని చూసుకునే స్థితిలో కూడా లేడు. అంతగా యోసేపును పోతీఫరు నమ్మాడు. కానీ పోతీఫరు యొక్క భార్య యోసేపును ఆదికాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో సంయమింపమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తను కలిగినంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంట్లో ఏమి ఉన్నదో అతడు ఎరుగరు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవ్వడూ లేడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప ఉండలేదు. కాబట్టి నేనిట్లు ఇంత ఘోరమైన దుష్కారం చేసి దేవునికి విరోధంగా పాపమును కట్టుకుందునని తన యజమాని భార్యతో అనెను. ఆమె ఒక్కసారి కాదండి, పదో అధ్యాయం పదో వచనం చదివితే దినదినము యోసేపును అడుగుతా ఉందంట. అక్కడ యోసేపు తప్పే చేశాడు అనుకోండి, యోసేపు నువ్వెందుకు ఆ తప్పు చేశావు అని అడిగి ప్రశ్నించి ఆ ఖండించే వాళ్ళు యోసేపుకు నాన్న వాళ్ళు ఎవరూ లేరు. అంతేకాదు, అక్కడ పోతీఫర్ భార్యతో పాపము చేస్తే ఆమె ఒక గొప్ప స్థానంలో అక్కడ ఉంది కాబట్టి ఎవరు ప్రశ్నించడానికి ఐగుప్తులు కూడా నోరెత్తరు. అటువంటి పాపం చేయడానికి ఆస్కారం ఉన్నా కూడా యోసేపు పాపం చేయలేదు. దేవుడికి విరోధంగా నువ్వు నేను పాపం చేయకూడదు. అటువంటి భయము, అటువంటి తీర్మానం, అటువంటి నిర్ణయం మన హృదయాలలో ఒక క్రైస్తవుడిగా ఉండాలి. ఆవిడ ఒక్కరోజు అడిగి వదిలేరండి. పదో అధ్యాయం పదో వచనంలో దిన దినము యోసేపును అడుగుతా ఉంది, కానీ అతడు ఆమె మాట విననల్లక ఆమె వైపు చూడకుండా యోసేపు జీవించాడు కదా. దేవుడికి విరోధంగా నువ్వు నేను పాపం చేయకుండా ఉంటే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తారు. సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే, నీ జీవితంలో పరిశుద్ధతను విత్తితే దేవుడు నిన్ను ఈ లోకానికి తెలిసేటట్లు చేస్తారు కదా. ఈ లోకంలో ఈ యొక్క కాలంలో ఏది లోటుగా ఉంది అంటే అందరూ చూడడానికి లోకానుసారంగా బాహ్య సౌందర్యం కలిగి ఉన్నారు, వారి హృదయం అంతా అపవిత్రమైపోయి ఉన్నది. మన యొక్క బాహ్య సౌందర్యం మనం ఎలా ఉన్నావో అది కనబడదు, కానీ దేవుడికి మన హృదయం కనబడుతుంది. ఒక పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్నావా, ఒక పరిశుద్ధంగా ఉన్నావా లేదా అది కనబడిస్తుంది. నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు విత్తుతావా, పరిశుద్ధంగా ఈ లోకంలో నువ్వు నేను జీవిస్తామా, ఈ లోకానికి దేవుడు నువ్వేంటో తెలిసేటట్లు చేస్తాడు. యోసేపుని ఆ యొక్క పోతీఫర్ భార్య దినదినము అడుగుతున్నా కూడా ఆ దేవుని ఎదుట నేను ఘోరమైన పాపము చేయనని చెప్పి తిరస్కరించారు, అన్యాయంగా జైల్లోకి పంపించారు. కానీ దేవుడు యోసేపును వదిలేశారా? ఎంతగా దేవుడు ఆశీర్వదించారు అంటే, యోసేపు బానిసగా లేనప్పుడు ఎవ్వరు కూడా యోసేపు గురించి ఎవరికి తెలియదు. కానీ దేవుడు ఆ యొక్క ప్రధాని చేసిన తర్వాత యోసేపు గురించి తెలియని వారు ఐగుప్తులో లేరంట. అంత గొప్పగా దేవుడు యోసేపును ఆ లోకానికి తెలిసేటట్లు ఆశీర్వదించారు. మరొకసారి చెప్తానండి, కొన్ని సంవత్సరాల క్రితం ఒక బానిసగా యోసేపు వచ్చినప్పుడు ఎవ్వరికి యోసేపు గురించి తెలియదు. ఆ బానిసలే అని కొంతమందికి ఏమైనా తెలిసేమో పోతీఫర్ ఇంట్లో ఉన్న వారికి. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత పరిశుద్ధత అనే విత్తనాన్ని విత్తడం ద్వారా ఐగుప్తు దేశంలోనే కాదు, ఆ పక్కన ఉన్న కొన్ని దేశాలకు ఎవరైతే కరువు వలన ఆ యొక్క ఐగుప్తు దేశానికి ఆహారం కోసం వచ్చారో వారందరికీ కూడా యోసేపు అంటే ఎవరో తెలియకుండా లేరు. అంత గొప్పగా దేవుడు యోసేపును ఆశీర్వదించారు. నువ్వు పరిశుద్ధత అనే విత్తనాన్ని నువ్వు విత్తుతావా? నీవేంటో ఈ లోకానికి దేవుడు తెలిసేటట్లు ఆశీర్వదిస్తారు. ఆ సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే, నువ్వు జీవించే జీవితం వల్ల నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడతారు. మనందరికీ తెలుసు, దేవుడు యోసేపును ఐగుప్తుకి ప్రధానిగా చేశారు. రాజు తర్వాత స్థానం రాజు. కానీ మనం అదే అనుకుంటాం. కానీ ఒక వచనాన్ని మనం చూద్దామండి. ఆది కాండము నలభై ఒకటో అధ్యాయము యాభై ఏడో వచనం. మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపునొద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి. ఇంకా ప్రపంచంలో ఎక్కడ ధాన్యం లేదు, సమస్త దేశస్థులందరూ కూడా ఐగుప్తు దగ్గరకు వచ్చారంట. యోసేపు నిలువ చేసిన ధాన్యం కొనడం కోసం ఐగుప్తు దేశానికి వచ్చారు. చూసారా, మనము జీవించే పరిశుద్ధమైన జీవితం ద్వారా అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. మూడవదిగా, ఇప్పటికైనా ఆశీర్వదింపబడడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నారు, ఇప్పటికైనా ఆశీర్వాదం పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీ యొక్క విలువేంటో తెలుసుకో. నీ విలువను ఎప్పుడు కూడా తృణీకరించొద్దు. ఆయన కృపను నువ్వు దూరం చేసుకోవద్దు. ఏశావు జీవితం ద్వారా దేవుడు మనకి ఈ మాటలు చెప్తున్నారు. అంతేకాదు, యోసేపు జీవితం ద్వారా పరిశుద్ధతను నీ జీవితంలో విత్తు, పాపము చేయొద్దు. ఆ విధంగా నువ్వు జీవించినట్లయితే నువ్వు సిద్ధపడి ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తానని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నువ్వు నేను సిద్ధమా? ఎన్నో సంవత్సరాలు నుంచి దేవుడు వాగ్దానం ఇచ్చారు, కానీ ఆ వాగ్దానం నువ్వు నేను పొందుకోవాలి అంటే మనం సిద్ధపడాలండి. ఆత్మీయంగా, ఈ లోకానుసారంగా, పరిశుద్ధంగా దేవుడి యందు భయభక్తులు కలిగి మనం సిద్ధపడితేనే దేవుని దృష్టిలో ఉన్న ఆ దైవిక ప్రణాళిక నీ నా జీవితంలో నెరవేరుతుంది. కాబట్టి మనం సిద్ధపడాలి. సిద్ధపడదామా? దేవుడు అడుగుతున్నారు, నువ్వు సిద్ధమా? ప్రభా, నేను ఇప్పటి నుంచి నేను సిద్ధపడతానయ్యా. నేను ఇప్పటి నుంచి నేను తృణీకరించకుండా, నీ కృపను దూరం చేసుకోకుండా, నీ యందు ఘోరమైన పాపము చేయకుండా, విరోధమైన పాపం చేయకుండా నేను సిద్ధపడతానయ్యా, నీ యందు భయభక్తులు కలిగి ఉంటాను ప్రభా అని నువ్వు అన్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా తండ్రి, నాతో మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. యేసయ్యా, ఏశావు జీవితం ద్వారా తన జ్యేష్ఠత్వాన్ని గుర్తించలేకపోయాడయ్యా.
తృణీకరించారయ్యా ప్రభా, నీ చేత విసర్జింపబడ్డాడయ్యా. సర్వశక్తిమంతుడా, మారు మనసు పొంద అవకాశం లేని స్థితిని ఏశావు పొందుకున్నాడు దేవా. ప్రభా, అటువంటి విధంగా మేము జీవించకుండా మా విలువను తెలుసుకొని మేము దేనికోసం నువ్వు సిద్ధపడుతున్నావో, దేనికోసం నువ్వు వాగ్దానాన్ని ఇచ్చావో ఆ వాగ్దానుసారంగా మేము సిద్ధపడడానికి మాకు సహాయంను దయచేదేవా. నీ కృపతో మమ్మల్ని నింపు దేవా. నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీ నామాన్ని మహిమపరుచుకొనండి, తోడేయండి, నడిపించండి. నాతో మాతో మాట్లాడిన దేవా, నువ్వు సిద్ధమా అని అడుగుతున్నావు ప్రభా. మేము సిద్ధపడడానికి దిన దినము, నిమిషము నిమిషము ప్రభా నీ వైపు చూస్తూ మేము సిద్ధపడడానికి, నీ ప్రణాళికలో నీ హృదయంలో ప్రభా మా ఎడల ఉన్న ప్రతి ఒక్క తలంపు నెరవేరబడడానికి మేము సిద్ధపడడానికి సహాయం దయచేయండి. నీ కృపను మాకు అనుగ్రహించండి. మా జీవితాల్లో నీ కార్యం జరిగించు దేవా. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూసి ఒక తీర్మానం తీసుకున్నారో ప్రభా, ఎటువంటి శోధన లేకుండా తండ్రి గమ్యం చేరే వరకు ఆ తీర్మానంలో వారు నిలబడడానికి, నీ కృపలో ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి సహాయమును దయచేయండి. నీ కార్యాన్ని జరిగించండి. నీ నామాన్ని మహిమపరుచుకోనండి. తోడే ఉండి నడిపించు దేవా. నీ కృపా రెక్కల క్రింద భద్రపరచయ్యా, బలపరచయ్యా, ఆశీర్వదించయ్యా. నీ కార్యాన్ని జరిగించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూసారు కదా అండి, దేవుడు మనల్ని ఆశీర్వదించడం కోసం సిద్ధంగా ఉన్నారు. నువ్వు నేను సిద్ధమా? దేవుడు అడుగుతా ఉన్నారు. కాబట్టి నీ విలువేంటో తెలుసుకో. నువ్వు విలువేంటో తెలుసుకొని ప్రతిరోజు కూడా ఆ యొక్క దేవుడి యొక్క ఆశించిన ఆశీర్వాదం కోసం సిద్ధపడతా ఉండు. దేవుడు నువ్వేంటో లోకానికి తెలియచేస్తారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. నీ యొక్క సిద్ధపాటే ఈ లోకంలో నువ్వేంటో తెలిసేటట్లు దేవుడు మనకు కార్యం జరిగించి చూపిస్తారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.